ఇవాళ ఏదైతే ఇప్పుడు ఈ మూడు మండలాల వాళ్ళు పార్టీ అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశారో ఆ సమస్య పైనే ఇవాళ ఒకప్పటి రాపూరు నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గ ప్రతినిధిగా ఇవాళ నెల్లూరు జిల్లా యొక్క భవిష్యత్తుకి మంచి ఆలోచన చేయాలి అనే ఉద్దేశంతో నేను కూడా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంచమని, నెల్లూరు జిల్లాలో ఉంచడమే కాదు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో కొనసాగించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ నివేదిక పంపిస్తున్నాం. ఆ మహజరు కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేరుస్తున్నాం. ఎందుకని రెవెన్యూ డివిజన్లో మూడు మండలాలు ఉండాలంటే ఇవాళ ఈ మూడు మండలాలు పోలీస్ డివిజన్ ఆత్మకూరులో ఉన్నాయి. ఎప్పుడు కూడా రెవెన్యూ, పోలీస్ అనేటువంటివి సమాంతర మరి ప్రభుత్వ యంత్రాంగం. ఈ సమాంతర యంత్రాంగంలో కోటర్మినస్గా రెవెన్యూ, పోలీస్ కలిసి పనిచేయాలి. అందుకని ఈ మూడు మండలాలు కూడా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఉన్నాయి కాబట్టి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలో ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి మంచి ఉపయోగం జరుగుతుందని ఒకటి. రాబోయేటువంటి ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆలోచనలో నియోజకవర్గాల బైఫర్కేషన్, డీలిమిటేషన్ వస్తే కూడా ఈ మూడు మండలాలు ఒక ప్రాంతాల్లో ఒక జిల్లాలో ఉంటే కొత్త నియోజకవర్గాల ఏర్పాట్లకు కానీ వీటి అన్నిటికీ ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఇవాళ ఒక ఈ రిప్రజెంటేషన్ నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఇప్పటికే పంపించాను ఈరోజే, ఇవాళ చివరి రోజు. అలాగే రెవెన్యూ మంత్రి గారి కార్యాలయానికి కూడా పంపాం. ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూడా నేను ఇది పంపించడం జరుగుతుంది. ఈ విషయం మీ ద్వారా చెప్ తెలియచేయాలనే ప్రయత్నం. రకరకాలుగా వాదనలు వచ్చాయి, అన్ని వాదనలు విన్నాం. అసలైన వాదన ఎప్పుడు ఎక్కడి నుంచి ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తామే తప్ప మాకేదో ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు వాళ్ళు మాకేదో సూచిస్తేను మంచి అయితే తీసుకుంటాం, మమ్మల్ని విమర్శిస్తే మేము దాన్ని తీసుకోలేం. ఎందుకంటే అసలు ఈ విభజనకి కారకులే వాళ్ళు, వాళ్ళు చేసినటువంటి దౌర్భాగ్యమే ఇది ఈ రోజుకి ఇంత సంక్లిష్టంగా నెల్లూరు జిల్లాకి ఏర్పడింది. కాబట్టి దీన్ని అన్నీ సరిచేసుకునే ప్రయత్నం పెద్దలందరం మాట్లాడుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో దీన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం.